రైట్, సూపర్ ఎక్స్క్లూజివ్ చూస్తున్నాం. హిందీపై దక్షిణాదిలో రాజకీయ రగడ మొదలైంది. కానీ ఏపీలో మాత్రం మూడు కీలక పార్టీలు ఒకే తాటిపైకి వచ్చినట్లు తెలుస్తుంది. హిందీ రాజ్య భాష అంటూ ఇటీవల పవన్ వ్యాఖ్యలు చేశారు. పవన్ వ్యాఖ్యల తర్వాత హిందీని జాతీయ భాషగా నారా లోకేష్ వర్ణించారు. తాజాగా డిప్యూటీ సీఎం వ్యాఖ్యలను మాజీ సీఎం జగన్ సమర్థించారు. హిందీ జాతీయ భాష అనడంలో ఏమాత్రం సందేహం లేదన్నారు జగన్. హిందీని సమర్థిస్తూ తొలుత పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేయగా వాటిని తాజాగా లోకేష్, జగన్ సమర్థించారు. పవన్ కళ్యాణ్ బీజేపీకి సపోర్టుగా హిందీని ప్రమోట్ చేస్తున్నారంటూ విమర్శలు కూడా వచ్చాయి. ఇక తాజాగా YCP అధినేత కూడా అదే వ్యాఖ్యలను సమర్థించడంతో విమర్శకులు సైలెంట్ అయ్యారు. ఇప్పుడు ఏపీలోని అన్ని పార్టీలు బీజేపీకి మద్దతుగా ఉన్నాయంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ బీజేపీకి సపోర్టుగా హిందీని ప్రమోట్ చేస్తున్నారంటూ విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా YCP అధినేత కూడా అదే వ్యాఖ్యలను సమర్థించడంతో విమర్శకులకు సైలెంట్ అయ్యారు. ఇప్పుడు ఏపీలోని అన్ని పార్టీలు కూడా బీజేపీకి మద్దతు ఉన్నాయంటూ కూడా ఏదైతే సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది, దీన్ని తిప్పికొట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు సిద్ధంగా ఉన్నారు. వాసు.
యా దీపిక, మనం చూడొచ్చు హిందీ భాషపై దక్షిణాది రాష్ట్రాల్లో ఒక ఉద్యమం సిద్ధమవుతుంది. ఇందులో భాగంగానే ఇటీవల కాలంలో హిందీ రాజ్య భాష అంటూ పవన్ కళ్యాణ్ కానీ, లేకపోతే జాతీయ భాష అంటూ నారా లోకేష్ కానీ వ్యాఖ్యానించడం జరిగింది. సహజంగా వీళ్ళంతా కూడా కూటమిలో ఉన్నారు కాబట్టి సహజంగా వీళ్ళంతా కూడా మద్దతు ఇవ్వాలి, మద్దతు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ తాజాగా నేను జరిగినటువంటి సంఘటన చాలా విచిత్రమైన సంఘటన. మాజీ సీఎం, YCP అధినేత ఆయన కూడా హిందీ భాష రాజ్యసభ అనటంలో ఎటువంటి అనుమానం లేదు, సందేహం ఏంటని ఎదురు ప్రశ్నించే పరిస్థితి కనిపించింది. ఆయన నేషనల్ మీడియాతో మాట్లాడుతూ ఈ అడిగినప్పుడు డిప్యూటీ సీఎం కానీ లేకపోతే నారా లోకేష్ కానీ వీళ్ళంతా కూడా హిందీని రాజ్యభాషగా మాట్లాడుతున్నారు, సమర్థిస్తున్నారు, మీరేమంటారంటే అందులో సందేహం ఉంది, సందేహం ఏం లేదు, ఆ రాజ్యభాషను కూడా ఆయన అనటంతో చాలా సోషల్ మీడియాలో విచిత్రమైన సంభాషణల మీద చర్చ జరుగుతుంది. సహజంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి మొత్తం జగన్ అయితే తప్పనిసరిగా హిందీ భాషను వ్యతిరేకిస్తారని అందరూ అనుకున్నారు. ఆ కేడర్ కూడా పవన్ కళ్యాణ్ గతంలో చేసిన వ్యాఖ్యలు కూడా విమర్శించడం జరిగింది. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అని, లేకపోతే హిందీ భాష అని బీజేపీకి మద్దతుగా ఉన్నారు, బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారని ఆ స్టాలిన్ పక్కన రాష్ట్రం తమిళనాడులో సనాతన ధర్మంపై సభలు జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా వ్యతిరేకించడం జరిగింది. ఇప్పటికే భాషోద్యమం రావాలని కూడా హిందీ భాషను వ్యతిరేకిస్తూ మొత్తం కూడా స్టాలిన్ ఆధ్వర్యంలో చాలా ఉద్యమాలు కూడా సిద్ధమవుతున్నారు. వాళ్ళంతా రైల్వే స్టేషన్లు అవ్వచ్చు, ఇతర ప్రాంతాల్లో హిందీ ఎక్కడుందో అంతా కూడా వాళ్ళు బ్లాక్తో మూసేయడం, ఉద్యమాలు చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళినప్పుడు కూడా భాష కోసం చాలా గట్టిగా చెప్పడం జరిగింది. హిందీ భాష ఆ రాజ్య భాష తప్పనిసరిగా కూడా అందరూ పాటించాలి, అందరూ దాన్ని మద్దతు ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. దాన్ని మద్దతు ఇస్తూ లోకేష్ కూడా రాజ్య భాషగానే మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ కూటమిలో ఉన్నారు కాబట్టి సహజంగా చెప్పారని అందరూ అనుకున్నారు. పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చారు కాబట్టి జగన్ వ్యతిరేకిస్తారు, నారా లోకేష్ మద్దతు ఇచ్చారు కాబట్టి తప్పనిసరిగా ఈ మాజీ సీఎం దానికి ఏకీభవించడని అందరూ అనుకున్నారు. కానీ దానికి విరుద్ధంగా ఆ జగన్ హిందీ భాషను మద్దతు ఇచ్చేటప్పటికి అంతా కూడా చర్చనీయాంశంగా మారింది. సోషల్ మీడియాలో మొత్తం ఏపీలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఆ బీజేపీ వైపే, అంటే ప్రతిపక్షం అవ్వచ్చు లేకపోతే కూటమి అవ్వచ్చు, అన్ని పార్టీలు కూడా బీజేపీ వైపే ఉన్నాయని ఇతర తమిళనాడు అవ్వచ్చు, ఇతర రాష్ట్రాలు కూడా చర్చకి దారితీసే అవకాశం ఏర్పడింది. ఇది జగన్ బీజేపీని సమర్థించడం ఇప్పుడే కాదు, జగన్ అధికారంలో ఉండగా కూడా రాజ్యసభలో కావచ్చు, లోక్సభలో అవ్వచ్చు, బిల్ పాస్ అవటానికి కానీ లేదా వాళ్ళకి మద్దతు ఇవ్వటానికి కానీ ఎప్పుడు కూడా బీజేపీని ఎక్కడా కూడా జగన్ బహిరంగంగా విమర్శించింది లేదు. అరాకొర కింది స్థాయి నాయకులు బీజేపీని వ్యతిరేకించారు తప్ప జగన్ ఎక్కడో కూడా గట్టిగా వాళ్ళ మీద దాడి చేసింది కూడా లేదు బీజేపీని. అందులో భాగంగానే ఇప్పుడు కూడా వ్యూహాత్మకంగానే జగన్ హిందీ భాషను సమర్థిస్తున్నారు. సమర్థించకపోతే మళ్ళీ బీజేపీ నుంచి లేకపోతే మోడీ నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందని, అవకాశం కూడా ఉందని వాళ్ళు భయపడే అవకాశం ఉందని కూడా ప్రచారం జరుగుతుంది. ఏదేమైనప్పుడు కూడా ఒకవైపు ప్రతిపక్షము, వైపు అధికార పక్షము, కూటమిలో ఉన్న పార్టీలు అన్నీ కూడా కలిపి హిందీ భాషను రాజ్యసభగా ఆమోదించడం వల్ల ఒక విధంగా ఉత్తరాది రాష్ట్రాల్లో హర్షం వ్యక్తం చేసినప్పుడు కూడా దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీలు అంటే కర్ణాటక అవ్వచ్చు, తమిళనాడు అవ్వచ్చు, మిగిలిన పార్టీలు అయితే మిగిలిన ప్రాంతాల్లో ఉన్నటువంటి సీఎంలు అయితే దీన్ని చర్చించుకునే అవకాశం ఉంది, వ్యతిరేకించే అవకాశం ఉంది. ఎందుకంటే స్టాలిన్ గతంలో కూడా దక్షిణాది రాష్ట్రాలకు వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా దక్షిణాది రాష్ట్రాలను ఐక్యం చేస్తూ ఒక సమావేశం కూడా ఏర్పాటు చేశారు, సీఎంలతో సమావేశం కూడా ఏర్పాటు చేశారు. అప్పుడు కూడా జగన్ పెద్దగా స్పందించిన పరిస్థితి కూడా కనిపించలేదు. ఏదైనప్పుడు కూడా ప్రస్తుతం చూస్తే మాత్రం ఏపీలో విచిత్రమైన పరిస్థితి నెలకొంది. బీజేపీ ఏం చెప్తే అది, ప్రతిపక్షం, అధికార పక్షం, ఆ కూటమిలో పార్టీలు అన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి దీన్ని సమర్థించే పరిస్థితి ఉందని కూడా సోషల్ మీడియాలో చర్చ అయితే జరుగుతుంది. సోషల్ మీడియాలో కామెంట్లు అయితే పెడుతున్నారు. జగన్ ఆ విధంగా స్పందిస్తారని కూడా ఆ పార్టీ కూడా కేడర్ కూడా ఎవరో ఊహించలేదు. కానీ జగన్ ఆ హిందీ భాషను సమర్థించే విధంగా ఆయన మాట్లాడటంతో అసలు ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన ఏ ఉద్దేశంతో దీన్ని అన్నారు, ఏ విధంగా అన్నారు, అంటే మోడీకి మద్దతుగా అన్నారా లేకపోతే ఇక్కడ కూటమికి వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడలేదు అనేది చర్చ జరుగుతుంది. ఏదైనప్పుడు కూడా ప్రస్తుతానికైతే హిందీ భాషపై మొత్తం దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతున్న నేపథ్యంలో జగన్ వ్యాఖ్యలు అయితే చాలా కీలకంగా మారాయని చెప్పొచ్చు Deepika.
Right, thank you.